అన్నం పరబ్రహ్మ స్వరూపమని పెద్దలు చెబుతుంటారు. ఇటీవల ఎక్కడ చూసినా అంగట్లో సరుకుగానే చూస్తారు. విద్య, వైద్యం, ఆహారం ప్రతిదీ వ్యాపారమే. కస్టమర్ల నుండి డబ్బులు తీసుకుంటూ గడువు తీరిపోయిన ఆహారం అందిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ఇలాంటి హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కొరడా జులిపించారు.
పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. 25వ డివిజన్ పద్మావతి కాలనీలోని ఒక హోటల్లో తనిఖీలు నిర్వహించగా కుళ్లిపోయిన చికెన్, కంపు కొడుతున్న అల్లం, కాలం చెల్లిన మసాలాలు వాడుతున్నట్లు గుర్తించారు. మరగబెట్టిన నూనెను మళ్లీ మళ్లీ వాడుతూ రుచుల కోసం రంగులు వినియోగిస్తున్నట్టు తెలిసింది. ఫ్రిడ్జిల్లో మగ్గిన కూరగాయలు, ఆకుకూరలు, పులిసిపోయిన పెరుగు వంటి పదార్థాలు నిల్వ ఉంచడం పట్ల అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే హోటల్ నిర్వాహకులపై కఠినంగా వ్యవహరించాలని, నిత్యం తనిఖీలను కొనసాగించాలని నగరవాసులు కోరుతున్నారు.
మాకు కలెక్టర్ ఉన్న కమిషనర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే మేము ఈ హోటల్ రైడ్ చేయడం జరిగింది ఇవాళ మార్నింగ్. ఈ హోటల్లో ఇప్పుడు మీరు చూస్తున్న చికెన్ కానీ ఇవన్నీ కానీ ఎప్పుడో వండినాయి ఫుడ్. అసలు అన్హెల్తీ ఉన్నది, హైజీనిక్ ఫుడ్డే లేదు ఇక్కడ. ఈవెన్ వెజిటేబుల్స్ కూడా ఫంగస్ వచ్చినాయి. ఈవెన్ అల్లం పేస్ట్ కానీ వెజిటేబుల్స్, లెమన్స్, క్యారెట్స్ కూడా మొత్తం అంతా కూడా ఫంగస్ వచ్చినాయి. ఆ కబాబ్ పీసులు అయితే అందులో చూసారు కదా, అది ఫుడ్లో వేసిన పీసు మళ్ళీ తీసి వేరే వాడినట్టు ఉంది. అలా బిర్యానీ రైస్ ఉన్నది. చికెన్ అయితే కంప్లీట్ అవి ఫుల్ రోస్ట్ ఫ్రోజన్ ఉన్నది. జనరల్గా మనకు అది 3 to 4 days live ఉంటుంది, కానీ అది కంప్లీట్ ఫ్రోజన్ అయిపోయి గట్టిగా అయిపోయింది. ఈ కర్డ్ కూడా చూస్తే మీకు అది అంత క్వాలిటీగా లేదు. లోపల రెసిపీస్ అయితే అన్ని ఫంగస్ వచ్చి ఉన్నాయి. లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ కిచెన్ కానీ ఏది కూడా నీట్గా లేదు. సో వీళ్ళకి ఇప్పుడు పెనాల్టీ వేస్తున్నాం మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. వీళ్ళకి ట్రేడ్ లైసెన్స్ తీసుకోమని చాలాసార్లు ఇంటిమేట్ చేసినాం, బట్ వీళ్ళు తీసుకోలేదు. బట్ ఇక్కడ ఉన్న సదరు ఓనర్ చెప్పేదాని ప్రకారం ఏంటంటే వీళ్ళు మేనేజ్మెంట్ చేంజ్ అయిందని చెప్తున్నారు. బట్ వీళ్ళు కూడా మాకు ఎప్పుడూ కూడా మాకు కలిసి లైసెన్స్ అడిగింది లేదు, మా వాళ్ళు పంపిస్తే కూడా తీసుకున్నది లేదు. ట్రేడ్ లైసెన్స్ లేకుండా without trade licence hotel restaurant run చేస్తున్నారు. సో దాని మీద కూడా వీళ్ళకి పెనాల్టీ ఇవ్వడం జరుగుతుంది.